ఇవాళ రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా 2 రోజుల పాటు ప్రతి జిల్లాలో సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాం. దేశ రాష్ట్ర రాజకీయ పరిస్థితులను వివరించి మరి క్యాడర్నంతా కూడా ఉద్యమాలకు సమాయత్తం చేస్తూ ఉన్నాం. మొన్న 13, 14, 15 తేదీల్లో మా పార్టీ జాతీయ కౌన్సిల్ సమావేశాలు ఢిల్లీ నగరంలో జరిగాయి. ఈ సమావేశాల్లో తీసుకున్న నిర్ణయాలను వివరించడంతో పాటు మన రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలపైన కూడా ఇవాళ అన్ని విషయాలు కూడా సమీక్ష చేయబోతూ ఉన్నాం ఈ సమావేశాల్లో. ప్రత్యేకించి నిన్న క్యాబినెట్ సమావేశం జరిగింది. క్యాబినెట్ సమావేశంలో ఎన్నికల సందర్భంలో ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలపైన కూడా క్యాబినెట్ చర్చించడం అనేది చాలా సంతోషము. ప్రత్యేకించి రైతులందరూ కూడా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలని చెప్పి క్యాబినెట్ నిర్ణయించడాన్ని మేము కూడా స్వాగతిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తెచ్చినప్పుడే మేము మొదటి నుంచి కూడా వ్యతిరేకించాం. ఆ ప్రజా సంఘాలు వ్యతిరేకించాయి, రైతు సంఘాలు వ్యతిరేకించాయి, లాయర్లందరూ కూడా వ్యతిరేకించినా సరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూర్ఖంగా మొండిగా వ్యవహరించి దాన్ని డిఫెండ్ చేసుకున్నారు తప్ప విత్డ్రా చేసుకోవడానికి ముందుకు రాలేదు. ఈ ప్రభుత్వం దాన్ని ఇవాళ రద్దు చేస్తామనడాన్ని మేము కూడా హర్షిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఉచిత ఇసుక పాలసీ ఏదైతే ఉందో ఆ ఉచిత ఇసుక పాలసీని కాంక్రీట్గా కింది స్థాయి వరకు అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఉచిత ఇసుక పాలసీ అని చెప్పి పేరుకు చెప్పి మళ్ళీ యథాలాపంగా కింద దోపిడీగా జరిగితే మాత్రం ఈ ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ఎవరిని ఇన్వాల్వ్ కావద్దని ఆయన చెప్తా ఉన్నాడు. మరి ఆ చెప్పినవి ఏ మేరకు ఇంప్లిమెంట్ అవుతాయనో ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. నేను దానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్ ఇవాళ నేను ఒకటే చెప్తా ఉన్నా. మీరు గవర్నమెంట్లోకి రాకముందు విశాఖ జిల్లా భీమిలిలో జరిగే ఆ ఎర్రమట్టి దిబ్బల యొక్క తవ్వకాన్ని చాలా క్లియర్గా ఎండగట్టారు. ఆ రోజు రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు మాట్లాడినాయి. జనసేన అధినేతగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. కానీ మీరు నేను అధికారంలోకి వచ్చి నెల రోజులైనా సరే ఇంకా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయంటే మరి ఈ అక్రమార్కులు మరి అన్ని పార్టీలకు డబ్బులు ఇచ్చి అన్ని పార్టీలతో సంబంధాలు ఏమైనా మెయింటైన్ చేస్తూ ఉన్నారా, లేక అధికారులను లోపరుచుకొని అధికారుల ద్వారా ఇవన్నీ కూడా కొనసాగిస్తూ ఉన్నారా? దానిపైన కూడా వారు ఒకసారి ఆలోచించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఉచిత ఇసుక పాలసీ కూడా ఈ ఎర్రమట్టి దిబ్బల పాలసీ మాత్రం మారకూడదు. దానిపైన ముఖ్యమంత్రి గారు జాగ్రత్త తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం. తక్షణమే ఆ ఎర్రమట్టి దిబ్బలు ఏవైతే దాన్ని ఇది చేస్తూ ఉన్నారో దానిపైన ఇది చేయాలి. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే చెప్తా ఉన్నారు, 1,75,000 ఎకరాల భూములు అన్యాక్రాంతమైనాయని చెప్తా ఉన్నారు. కాబట్టి ఏమంటే ఇది మామూలు విషయం కాదు. ఇవాళ మీకు కూడా తెలుసు, ఇవాళ మన రాష్ట్రంలో ల్యాండ్ వాల్యూ చాలా పెరిగిపోయింది. మరి 1,75,000 ఎకరాల భూములు అన్యాక్రాంతమైనాయి అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెబుతున్న నేపథ్యంలో వీటిపైన సమగ్రమైన విచారణ జరిపించాలి. అందుకు ఎవరు బాధ్యులు వారిపైన కఠినంగా శిక్షించాలి. అధికారులు, ఐఏఎస్ అధికారులు ఇన్వాల్వ్ అయినా సరే వాళ్ళపైన కూడా యాక్షన్ తీసుకోవాలి. అంతేకాకుండా ఆ భూములు ఎవరికైతే పేదవాళ్ళకు చెందిన భూములు ఉన్నాయో, పేద మధ్యతరగతి వర్గాల వారు, చిన్న సన్నకారు రైతులు, వాళ్ళకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని సరిదిద్దడానికి కూడా నూతన ప్రభుత్వం చర్యలు చేపట్టాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇక మూడవ ముఖ్యమైన అంశం, రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది విద్యార్థులకు సంబంధించిన అంశము. ఇవాళ గతంలోనూ విద్యార్థుల తల్లిదండ్రులకు నేరుగా మేము డబ్బులు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు అట్లు కాకుండా కాలేజీ యాజమాన్యాలకి మేము డబ్బంతా కూడా చేస్తామని చెప్పారు. మరి దీనిపైన ఆచితూచి వ్యవహరించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఉద్దేశం మంచిదే కావచ్చు, చాలా చోట్ల విద్యార్థుల తల్లిదండ్రుల పేరుతో డబ్బులు ఇవ్వడము, వారు సక్రమంగా కాలేజీలకు చెల్లించలేకపోవడము, మరికొన్ని సందర్భాల్లో ప్రభుత్వం ఇవ్వాల్సిన టైంలో ఇవ్వనందువల్ల కూడా యాజమాన్యాలు విద్యార్థులు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. మీ డబ్బులు కట్టాలి, మీరు డబ్బులు కట్టకపోతే మేము సర్టిఫికెట్లు ఇవ్వము, మీకు కాలేజీకి రానివ్వమని కూడా కొన్ని చోట్ల ఇబ్బందులు పెట్టారు. ఇక్కడ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వనందువల్ల, గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదు కాబట్టి మేము కట్టలేమనే పరిస్థితుల్లో విద్యార్థులు కూడా పాపము సర్టిఫికెట్లు తెచ్చుకోవడం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో నూతన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఇప్పుడు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, అది ప్రభుత్వ యాజమాన్యాలకి ఇవ్వాలనేది. కానీ నేను మరోమారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, దీనిపైన మరింత స్టడీ అవసరము. యాజమాన్యాలతో మాట్లాడండి, విద్యార్థుల తల్లిదండ్రులతో మాట్లాడండి, విద్యార్థి సంఘాలతో కూడా సమావేశం ఏర్పాటు చేయండి. అందరూ అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాంటి ఆర్థిక నిపుణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా చర్చించి ప్రాక్టికల్గా దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. ఏదేమైనా మేము కోరేది ప్రభుత్వాన్ని ఒక్కటే, అదేమంటే లక్షలాది మంది విద్యార్థుల భవిష్యత్తు ఈ అంశం పైన ముడిపడి ఉంది కాబట్టి ఈ నేపథ్యంలో దాన్ని ఆచితూచి నిర్ణయం చేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక చివరి అంశము, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఢిల్లీ పర్యటన పోయాడు. ఇటీవలే పర్యటన కూడా పోయొచ్చాడు, మళ్ళీ కూడా పోతా ఉన్నాడు. దాన్ని ఎవరు తప్పు పట్టడంలే, ఎందుకంటే మన రాష్ట్ర అవసరాలు ఆ రకంగా ఉన్నాయి. ఇవాళ జీతాలు ఇవ్వాలంటే అప్పులు చేయాలి, పెన్షన్ ఇవ్వాలంటే అప్పు చేయాలి, చిన్న చిన్న కార్యక్రమాలకి ఏమన్నా నిధులు విడుదల చేయాలంటే కూడా అప్పు చేసే తప్ప రాష్ట్రం ఒక అడుగు కూడా ముందుకు పడే పరిస్థితి లేదు. 1వ తేదీ గడవాలంటే కూడా ఇవాళ అప్పులు చేసే తప్ప ఇది కావడంలే.
ఇవాళ చివరికి పత్రికల్లో కార్టూన్లు వేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళంతా పోయి అక్కడ ఆమె ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా గారు ఆమె హల్వా చేస్తూ ఉంటే టేస్ట్ చూడడానికి వచ్చారని కార్టూన్ వేశారు. అంటే ఏమి, రేపు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వాన్ని నిధులు అడుక్కోవడానికి ముఖ్యమంత్రులు ఆడ డోర్లో వెయిట్ చేస్తున్నారు అనే పద్ధతులు ఇవాళ కార్టూన్లు వేసే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను కోరేది ఒకటే, చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఏమంటున్నారంటే విభజన వలన, దానికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పరిపాలన వల్ల రాష్ట్రం ఆర్థికంగా అధోగతి పాలైంది, అప్పులు చేసే తప్ప ముందుకు నడవలేని పరిస్థితి ఉందని స్పష్టంగా 1కి 10 సార్లు చెప్తా ఉన్నాడు. మేమేమంటున్నామంటే ఈ సమస్య పరిష్కారం కావాలంటే మీరు పదే పదే ఢిల్లీకి వెళ్ళి వాళ్ళని నిధులు అడుక్కొని అర్జీలు ఇచ్చి మీరు ఎంత చేసినా కూడా అతుకుల బొంత మాదిరే ఉంటుంది తప్ప రాష్ట్రానికి న్యాయం జరగదు. ఈ రాష్ట్రానికి న్యాయం జరగాలి, మీరు చిత్తశుద్ధితో మీరు ప్రయత్నం చేయాలని మేము కోరుతా ఉన్నాం. దానికి అందరం కూడా అండగా ఉంటాం. కాబట్టి అంటే ఇవాళ రాష్ట్రం ఈ ఆర్థిక అధోగతి నుంచి బయటపడాలంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలంటే ఖచ్చితంగా మేము స్పష్టంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మీనమేషాలు లెక్క పెట్టకుండా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసము కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ బీహార్ రాష్ట్ర ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు మాట్లాడుతూ ఉన్నారు, ఆ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలి, ప్రత్యేక హోదా వస్తే తప్ప రాష్ట్రం అభివృద్ధి కాదని. ఇవాళ రాష్ట్రం అధోగతి పాలైంది, ఆర్థికంగా దివాళా తీసిందని చెప్పి అందరూ కూడా అంగీకరిస్తూ ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం కూడా అంగీకరిస్తూ ఉంది, మన రాష్ట్ర బీజేపీ నాయకులు కూడా అదే మాట చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ తరుణంలో ఈ అవకాశాన్ని జారవిడుచుకోకుండా రాష్ట్రానికి ప్రత్యేక హోదా కొరకు, విభజన హామీల అమలు కొరకు ముఖ్యమంత్రి గారు దాన్ని ముందుకు తీసుకురావాలి. ఎందుకంటే పదే పదే వాళ్ళ దగ్గర వాళ్ళ చుట్టూ తిరిగినంత మాత్రాన వాళ్ళు పోయినప్పుడు 5,000 కోట్లు 10,000 కోట్లు వాళ్ళు ఇవ్వచ్చు తప్ప దానితో మన సమస్య పరిష్కారం కాదు. ఎందుకంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రము 14 లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో కూరుకుపోయింది. నువ్వు 1వ తేదీ జీతాలు ఇవ్వాలంటే ఖచ్చితంగా నువ్వు అప్పు చేసే తప్ప ఇవ్వలేవు. This is very much clear. కాబట్టి రాష్ట్రం ఏ రకంగా అభివృద్ధి అవుతుంది, ప్రాజెక్టులు ఏ రకంగా కడతావు, రోడ్డు అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏ రకంగా డెవలప్ చేస్తావు? ఇది డెవలప్ కావాలంటే ఖచ్చితంగా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ముఖ్యమంత్రి గారు కోరాలి, అందరి సహకారం తీసుకొని సాధించడానికి పూనుకోవాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఈ సందర్భంలోనే పోలవరం పరిస్థితిలో కూడా మేము చాలా క్లియర్ కట్గా చెప్తాను. పోలవరం ప్రాజెక్టులో ఏమైనా అవకతవకలు జరిగింటే దాన్ని సరిదిద్దచ్చు, దాంట్లో ఏం తప్పు లేదు. సరిదిద్దడం పెద్ద కష్టం కూడా కాదు నా అభిప్రాయంలో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా లేదా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నా వాళ్ళేం ఇంజనీర్లు కాదు, అది చేసేది ఇంజనీర్లు, ఆ డిజైన్స్ అన్నీ కూడా ఇంజనీర్లే చేస్తారు. పైగా అది సెంట్రల్ ఆమోదంతో జరుగుతున్న జాతీయ ప్రాజెక్టు కాబట్టి అక్కడ జరిగే ప్రతి పనికి వాళ్ళ సిడబ్ల్యూసి వాళ్ళ అనుమతి లేకుండా ఏమీ ముందుకు జరగదు. దానికి తోడు పోలవరం ప్రాజెక్టు అథారిటీ ఏదైతే ఉందో ఆ పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అనేది కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సంస్థ, వారి ఆధ్వర్యంలోనే అక్కడ పనులన్నీ జరుగుతాయి. కాబట్టి అక్కడ ఏమైనా చిన్న పెద్ద అవకతవకలు జరిగింటే అవకతవకలు సరిదిద్దండి, డ్యామ్ నిర్మాణం పూర్తి చేయండి. కానీ వాళ్ళ ప్రధానంగా పోలవరం ప్రాజెక్టులో ఉన్న ప్రధానమైన ఫైనాన్షియల్ కాంపోనెంట్ ఏమంటే అక్కడున్న 2 లక్షల మంది నిర్వాసితులకు, ప్రత్యేకించి గిరిజనులు, దళితులు, ఇతర రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ ప్రధానమైంది. ఇవాళ రేపు వరదలు వస్తానే మొత్తం వాళ్ళు మునిగిపోతూ ఉన్నారు. కాబట్టి ఏమంటే దాని గురించి ముఖ్యమంత్రి గారు ఒక్క మాట మాట్లాడలేదు, అది సరైంది కాదు. కాబట్టి ఏమంటే పోలవరం ప్రాజెక్ట్ అంటే ఎంతసేపు కాఫర్ డ్యాము, డయాఫ్రమ్ వాళ్ళు లేదా గేట్స్ అన్నీ అవే మాట్లాడుతా అన్నారు తప్పితే మీరు నిర్వాసితుల గురించి ఒక్క మాట మాట్లాడరు. నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఆడ నిర్వాసితులకు ఇవ్వాల్సిన అమౌంట్ ఎక్కువ ఉందా, లేకపోతే డ్యామ్ నిర్మాణానికి చేయాల్సిన ఖర్చు ఎక్కువ ఉందా? డ్యామ్ నిర్మాణానికి ఇవాళ చేయాల్సిన ఖర్చు 10,000 కోట్ల రూపాయల లోపే. 10,000 కోట్లు కూడా అవసరం లే. కానీ దానికి ఇవాళ కాంపెన్సేషన్ ఇవ్వాల్సింది, నిర్వాసితులకు ఆదుకోవాల్సింది దాదాపు మోర్ దెన్ 30,000 క్రోర్స్ ఉంది. కాబట్టి దానిపైన మాట్లాడాలి, దాన్ని సాధించడానికి పూనుకోవాలి. అప్పుడు మాత్రమే అది పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ కావడానికి అవకాశం ఉంటుంది. దీనిపైన మేము త్వరలోనే రేపు ఆగస్ట్ నెలలో నిర్వాసితులతో మేము నిర్వాసితుల ప్రాంతాలు కూడా మేము పర్యటించబోతా ఉన్నాం. వాళ్ళందరూ కూడా సమావేశం కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ దృష్టికి తేవడానికి నిర్వాసితులందరినీ కూడా సమీకరించి అటు కేంద్ర ప్రభుత్వం పైన ఇటు రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి వారి జీవితాలు బాగుపరచాలనే ఉద్దేశంతో మేము ముందుకు సాగుతూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ భూములు కోల్పోతున్న వాళ్ళు, ఇళ్ళు కోల్పోతున్న వాళ్ళు, సర్వస్వం కోల్పోతున్న వాళ్ళు నిర్వాసితుల గురించి ఒక్క మాట మాట్లాడలే. మొన్న ముఖ్యమంత్రి గారు అక్కడ పోయారు, వాళ్ళతో మాట్లాడలే, లేదా వాళ్ళ గురించి మీడియాలో కూడా మాట్లాడలే. కాబట్టి ఏమంటే ఎంతసేపు మీరు ఆర్టిఫిషియల్గా టెక్నికల్గా మాట్లాడుతూ ఉన్నారు తప్ప మనుషుల గురించి, మన మానవ కుటుంబాల గురించి మీరు మాట్లాడలేదు. వారి గురించి మాట్లాడాలి. అందుకు గాను వాళ్ళందరినీ సమీకరించడానికి ఆగస్టు మొదటి వారంలో మేము ఆ ప్రాంతాల్లో పర్యటించి నిర్వాసితులు అందరినీ కూడా మేము కలుపుకొని కలిసి వచ్చే అన్ని రైతు సంఘాలు, రాజకీయ పార్టీలు, గిరిజన సంఘాలు అందరినీ కూడా ఏకోన్ముఖంగా కలుపుకొనే మేము ముందుకు సాగుతాం. ఆ రకంగా వారికి న్యాయం జరిగేందుకు, పోలవరం ప్రాజెక్టు సాకారం అయ్యేందుకు మేము పూనుకుంటాం. ఇంకా చివరి అంశము ఇవాళ అమరావతి అంశం విషయంలో ప్రజలందరూ కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వ వైఖరి కూడా చాలా సానుకూలంగా ఉంది. ప్రభుత్వం కూడా అమరావతి నిర్మాణానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తూ ఉంది కాబట్టి చాలా మంచి కార్యక్రమం అది. అది ఖచ్చితంగా జరగాలి. అమరావతి నిర్మాణం ఏ రకంగా అయితే మనం యుద్ధ ప్రాతిపదికన కంప్లీట్ చేయడానికి పూనుకుంటా ఉన్నారో అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చి పోలవరం నిర్వాసితుల సమస్యను కూడా పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం.
ఓకే, జీవో రాలా?
ఓకే బ్రదర్, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పాడు, ఎన్నికల వాగ్దానం చేశాడు, దాన్ని సంపూర్ణంగా అమలు చేయాలని మేము కోరుతాం. ఎందుకంటే ఆయన చాలా క్లారిటీగా చెప్పాడు, మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే ఉన్న అందరి పిల్లలకు కూడా ఇస్తామని చెప్పాడు. కాబట్టి అందరి పిల్లలకి ఇవ్వాల్సిందే.
దొరికిందా?